నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం బి ఎం ఎస్ 69 సంవత్సరాలు పూర్తి చేసుకుని 70వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఎం ఆర్ ఎఫ్ మెదక్ ప్లాంట్ కంపెనీ గేటు ముందు బి ఎం ఎస్ అధ్యక్షులు కళాల్ శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రదీప్, ఎం ఆర్ ఎఫ్ ప్రధాన కార్యదర్శి శ్రవణ్ కుమార్, ఎం ఆర్ ఎఫ్ కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ మాట్లాడుతూ, కార్మిక రంగంలో దేశంలోనే ప్రథమ స్థాయిలో ఉన్న బి ఎం ఎస్ ద్వారానే కార్మికులకు అనేక సంక్షేమను పథకాలను అమలుపరుస్తున్నామని వారు చెప్పడం జరిగింది. బి ఎం ఎస్ ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బి ఎం ఎస్ నాయకులు హనుమంతు, మల్లేష్, అంజిరెడ్డి, యాదగిరి గౌడ్, ప్రస్తుతం ఉన్న బి ఎం ఎస్ office, ఎం ఆర్ ఎఫ్ ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది. RTI9 news reporter G Shankar Goud, Sadasivpet.
పొజిషన్లో ఉన్న సంస్థ ఏదైనా ఉన్నది అంటే మరి ఓన్లీ భారతీయ మజ్దూర్ సంఘ్ ఒకటే అని నేను చెప్తా ఉన్నాను. అందులో మనం అందరం ఉండడం కూడా మనకు అందరికి కూడా గర్వకారణము. అలాగే మరి రాబో మన గత 2 సంవత్సరాలు కూడా మనము యూనియన్ గా బి ఎం ఎస్ గా మనం గెలవడం జరిగింది. 2012లో మనం రిజిస్ట్రేషన్ చేసాము. అప్పటి నుంచి మరి 4 టర్మ్లు ఓడిపోయి మరి మొన్న 2021లో మనం గెలవడం జరిగింది. మరి గెలిచిన క్రమంలో కూడా మనం కార్మికులకు ఏదైతే చెప్పినామో అందులో 90% మనం సక్సెస్ కావడం జరిగింది. మెడికల్ విషయంలో కానీ మరి బోనస్ విషయం కూడా మనం ఇప్పిస్తామని చెప్పినాం. ఆ విషయంలో మరి కోర్టులో కేసు నడుస్తూ ఉంది. దానికి సంబంధించి కొంతమంది ఈరోజు ఏదో చెప్తారని కొద్దిగా ప్రచారం జరిగింది. వాస్తవంగా కూడా ఆ బోనస్ కు సంబంధించిన విషయము మరి ఖచ్చితంగా చెప్తాము. ఆ ప్రూఫ్స్ కూడా పెట్టమని అంటారు. ఖచ్చితంగా ప్రూఫ్స్ కూడా పెడతాము, పేపర్లు కూడా పెడతాము. కానీ దానివల్ల ఏమవుతుందంటే కాంట్రవర్సీ అయ్యి మేనేజ్మెంట్ ఇంకా టైట్ చేసే ఆస్కారం ఉంది. కాబట్టి అది మనం సక్సెస్ కావాలనే ఆలోచనతోని మన రాష్ట్ర మరి మన అధ్యక్షుడు మల్లేశం గారు ఆదేశాల మేరకు కొన్ని మాత్రమే చెప్పడం జరుగుతుంది. రాబోయే కాలంలో అతి తొందరలోనే మనము దాని విషయంలో క్లారిటీ ఇస్తాము. మెడికల్ విషయంలో కూడా మరి గత 30 సంవత్సరాలలో కూడా ఎప్పుడు కూడా మెడికల్ తగ్గిన రాలేదు, తగ్గలేదు. మనం ఎప్పుడైతే గెలిచినామో అప్పుడు 2 సంవత్సరాలు కూడా మెడికల్ తగ్గించిన ఘనత మనకే తగ్గుతుంది. మరి ఇప్పుడు మెడికల్ పెంచుతా ఉన్నారు, మరి ఎవరు అడుగుతలేరు. గతంలో అప్పుడు తగ్గినప్పుడేమో తగ్గింది, అట్లెట్లా తగ్గిందని అటు ఇటు పోయి అడిగిన సందర్భం ఉన్నది. మరి ఈ రోజు మళ్ళీ 1000 రూపాయలు పెంచారు, మరి ఎవరు అడుగుతలేరు. మళ్ళీ ఈ నెల నుంచి మళ్ళీ పెరుగుతా ఉన్నది. మరి ఈ విషయంలో మరి ఖచ్చితంగా అడగవలసిన మేనేజ్మెంట్ కు అడగవలసిన అవసరము అన్ని యూనియన్లకు ఉన్నదని తెలియజేస్తా ఉన్నారు. అలాగే మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీలకు కూడా గతంలో షిఫ్ట్ అలవెన్స్ లేకుండే మరి మనం వచ్చినాక కాంట్రాక్ట్ ఎంప్లాయీలకు కూడా షిఫ్ట్ అలవెన్స్ ఇప్పించిన ఘనత కూడా మనకే దక్కుతా ఉన్నది. కరోనాతో చనిపోయిన వాళ్ళు మరి గత యూనియన్ లో కూడా చనిపోయారు. మరి అప్పుడు వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఇప్పలే. మన టైంలో చనిపోయిన నలుగురికి, మరి గతంలో చనిపోయిన ముగ్గురికి, మొత్తం 7 మందికి కూడా మనం 10-10 లక్షలు ఇప్పించిన ఘనత కూడా మన బి ఎం ఎస్ కు మల్లేశం గారికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగే హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎవరు సిక్ అయి హాస్పిటల్లో ఉన్నా మనం పోయి యూనియన్ గా అందరం పోయి మరి అరుచుకున్న రోజున ఈ రోజు యూనియన్ నిమ్మకు నీరెత్తినట్టు ఎక్కడ కూడా ఎవరిని అరుచుకున్నది లేదు, డ్యూటీకి వచ్చింది లేదు, కలిసింది లేదు, కార్మికులకు అందుబాటులో ఉన్నది కూడా లేదు. ఇప్పుడున్న యూనియన్ దద్దమ్మ యూనియన్ అని నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి మనం చేసిన విషయాలు కూడా మనం రెగ్యులర్ గా 2 సంవత్సరాలు రెగ్యులర్ గా డ్యూటీకి వచ్చినాం. హాస్పిటల్లో ఉన్న వాళ్ళను మనం కలిసినాం. కరోనాతో చనిపోయిన వాళ్ళని కూడా మనం దగ్గర నుండి అంత్యక్రియలు చేసిన చరిత్ర కూడా మనకే ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనం మెడికల్ తగ్గించడం, బోనస్ విషయంలో కోర్టులో కేసు నడుస్తుంది. ఖచ్చితంగా మనకు అనుకూలంగానే నాకు తీర్పు వస్తుందని గాఢంగా విశ్వసిస్తా ఉన్నాము. కొన్ని కోర్టుకు సంబంధించిన విషయాలు ఎక్కువ ఓపెన్ గా మాట్లాడితే దానివల్ల మనకు మంచి కంటే ఎక్కువ చెడు జరుగుతుంది. కాబట్టి మన లోపల ఉన్న వాళ్ళకు కూడా నేను ఒకటి అప్పీల్ చేస్తా ఉన్నా, మరి అన్ని సంఘాలు మరి మాకు సంబంధం లేదా అంటే ఇది అందరికీ సంబంధించిన విషయం. బోనస్ విషయంలో కూడా అన్ని సంఘాలు కూడా ఖచ్చితంగా రావాల్సిందే అని అడగవలసిన అవసరం ఉంది. మెడికల్ కూడా తగ్గించవలసిన అవసరం ఉంది. మరి ఈ నెల నుంచి పెంచుతామంటారు. మరి మేనేజ్మెంట్ అన్ని యూనియన్లు కూడా అడగవలసిన అవసరం ఉంది. యూనియన్ కూడా మరి ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి మరి డిపార్ట్మెంట్ లో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రొడక్షన్ ఇష్టం వచ్చినట్టు పెంచుతా ఉన్నారు, షిఫ్ట్లలో రాణిస్తలేరు. మరి పంచ సిస్టమ్ పెట్టారు. పంచ సిస్టమ్ లో కూడా మరో దగ్గర పడుతుంది, ఒక దగ్గర పడతలేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. మరి దీని విషయంలో అడిగే నాదుడు లేకుండా అయిపోతా ఉన్నారు. కాబట్టి యూనియన్ కూడా మేము చెప్తా ఉన్నాం, మేనేజ్మెంట్ తో మాట్లాడండి. కార్మికులకు చాలా సమస్యలు ఉన్నాయి. డిపార్ట్మెంట్ లో హరాస్మెంట్ పెరిగింది, షిఫ్ట్ ప్రాబ్లం ఉంది, పంచ్ కార్డుల ప్రాబ్లం ఉంది, క్యాంటీన్ లో ప్రాబ్లం ఉంది, మెడికల్ లో ప్రాబ్లం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భం మీకు తెలవాలనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. ఇంకా రాబోయే కాలంలో మనకు చాలా విషయాలు చెప్పవలసి ఉన్నాయి. కాబట్టి అన్ని యూనియన్లకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అన్ని సంఘాలు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రాబోయే మెడికల్ ఇప్పుడు ఉన్నది, మెడికల్ విషయంలో ఖచ్చితంగా ప్రశ్నించవలసిన అవసరం ఉన్నదని ఈ బి ఎం ఎస్ తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే మరి ఈ కార్యక్రమానికి ఇచ్చే అందరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
भारत माता की जय। भारत माता की జై. దేశం కోసం పనిచేస్తాం,
తగిన వేతనం సాధిస్తాం.
ఈ రోజున అందరికీ కూడా బాల గంగాధర తిలక్ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, భారతీయ మజ్దూర్ సంఘ్ ఈ రోజున మధ్యప్రదేశ్ భోపాల్లోని కార్మికుల దేశంలో ఉన్నటువంటి అప్పటి పరిస్థితుల్లో దత్తోపంత్ ఠేంగడీజీ గారు ఈ దేశంలో రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్మిక సంఘాల పైన కార్మికులంతా కూడా ఇబ్బందుల కారణంగా ఏ విధంగా కార్మికులు ఈ దేశంలో రక్షించాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ను కేవలం నలుగురు ఐదుగురితో ప్రారంభించడం జరిగింది. కానీ అప్పుడున్నటువంటి దేశం.